Right, breaking news. Paschima Godavari జిల్లా ఎస్సీ కార్పొరేషన్ ఈడీ రమేష్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ దళిత ప్రజా సంఘాల ఐక్య వేదిక నాయకులు జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు. దళిత ప్రజా పోరాట సమితి ఆధ్వర్యంలో ధర్నా చేపట్టి నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. జిల్లా SP corporation ED Kamanchi Ramesh SC corporation ద్వారా కోట్ల రూపాయలు అక్రమ సంపాదనకు పాల్పడుతున్నాడని దళిత ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్ జిజ్జివరపు జయరాజ్ ఆరోపించారు. జిల్లా వ్యాప్తంగా అనర్హులైన లబ్ధిదారులకు యూనిట్లు మంజూరు చేసి 30 కోట్ల రూపాయల వరకు అక్రమార్జనకు పాల్పడ్డాడని, అక్రమార్జనలో ఎస్సీ కార్పొరేషన్ ఎండీకి కూడా వాటాలు ఉన్నాయని విమర్శించారు. వెంటనే రమేష్ను విధుల నుంచి తొలగించి జిల్లా ఎస్సీ కార్పొరేషన్లో జరిగిన అక్రమాలపై చర్యలు తీసుకోవాలని జయరాజ్ డిమాండ్ చేశారు.
SC corporation ED Kamanchi Ramesh గత సంవత్సర కాలంగా పశ్చిమ గోదావరి జిల్లా ఎస్సీ కార్పొరేషన్లో ఈడీగా పనిచేస్తూ కోట్లాది రూపాయల అక్రమార్జనకు ఆయన తెరలేపాడు. 2017-18 సంవత్సరం మంజూరు చేసిన యూనిట్లో 100కి 70% యూనిట్లు బోగస్ జియో ట్యాగింగ్లు చేస్తూ, బోగస్గా లబ్ధిదారులను ఎంపిక చేస్తూ, అసలు దరఖాస్తులు చేయని వాళ్ళని, ఇంటర్వ్యూకి రాని వాళ్ళని అనాథరైజ్డ్గా ఎంపిక చేసి యూనిట్లు మంజూరు చేసి కోట్లాది రూపాయల అక్రమార్జనకు ఆయన తెరలేపాడు. ఈ యొక్క కామంచి రమేష్ యొక్క అవినీతి అక్రమాలపై దళిత ప్రజా సంఘాల జేఏసీ ఆంధ్రప్రదేశ్ వారు తీవ్రంగా స్పందించి ఆయన యొక్క చర్యలని మేము ఖండిస్తున్నాం. కాబట్టి SC corporation ED Kamanchi Ramesh పనిచేసిన ప్రతి చోట కూడా, ప్రతి జిల్లాలో కూడా సస్పెండ్ అయిపోవటం, ట్రాన్స్ఫర్ అయిపోవటం, అవినీతి ఆరోపణలు ఎదుర్కోవటం, మహిళలను వేధించడం, ఉద్యోగులను వేధించడం, ఇదే కార్యక్రమం, ఇదే దినచర్య అతనికి. మా జిల్లా, మా పశ్చిమ గోదావరి జిల్లా వచ్చి కూడా ఎండి విజయ్ కుమార్ యొక్క ప్రోత్సాహంతో ఇక్కడ అవినీతికి తెరలే.
రైట్, అది పశ్చిమ గోదావరి జిల్లా ఎస్సీ కార్పొరేషన్ ఈడీ రమేష్ను సస్పెండ్ చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు దళిత సంఘాల ఐక్య వేదిక నాయకులు. జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన వ్యక్తం చేస్తున్నారు. దళిత ప్రజా పోరాట సమితి ఆధ్వర్యంలో ధర్నా చేపట్టి నగరంలో భారీ ర్యాలీ చేశారు. జిల్లా SC corporation ED Kamanchi Ramesh SC corporation ద్వారా కోట్లాది రూపాయలు అక్రమ సంపాదనకు పాల్పడుతున్నారని ప్రజా దళిత సంఘాలు చైర్మన్ జయరాజ్ ఆరోపించారు. జిల్లా వ్యాప్తంగా అనర్హులైన లబ్ధిదారులకు యూనిట్లు మంజూరు చేసి 30 కోట్ల రూపాయల వరకు అక్రమార్జనకు పాల్పడ్డారని, అక్రమార్జనలో ఎస్సీ కార్పొరేషన్ ఎండీకి కూడా వాటాలు ఉన్నాయని విమర్శిస్తున్నారు. వెంటనే రమేష్ను విధుల నుంచి తొలగించి జిల్లా ఎస్సీ కార్పొరేషన్లో జరిగిన అక్రమాలపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఎస్సీ కార్పొరేషన్ ఈడీ రమేష్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ దళిత ప్రజా సంఘాల ఐక్యవేదిక నాయకులు జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు. దళిత ప్రజా పోరాట సమితి ఆధ్వర్యంలో ధర్నా చేపట్టి నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. జిల్లా SC corporation ED Kamanchi Ramesh SC corporation ద్వారా కోట్లాది రూపాయల అక్రమ సంపాదనకు పాల్పడుతున్నారని దళిత ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్ జిజ్జివరపు జయరాజ్ ఆరోపించారు. జిల్లా వ్యాప్తంగా అనర్హులైన లబ్ధిదారులకు యూనిట్లు మంజూరు చేసి 30 కోట్ల రూపాయల వరకు అక్రమార్జనకు పాల్పడ్డారని, అక్రమార్జనలో ఎస్సీ కార్పొరేషన్ ఎండీకి కూడా వాటాలు ఉన్నాయని విమర్శించారు. వెంటనే రమేష్ను విధుల నుంచి తొలగించి జిల్లా ఎస్సీ కార్పొరేషన్లో జరిగిన అక్రమాలపై చర్యలు తీసుకోవాలని జయరాజ్ డిమాండ్ చేశారు. రైట్, ఈ విషయానికి సంబంధించిన పూర్తి సమాచారం అందిస్తారు మా ఏలూరు ప్రతినిధి మురళి. మురళి, మొత్తంగా ఈ వ్యవహారం ఏంటి అసలు?
గోపి, ఎస్సీ కార్పొరేషన్ లో అంటే అనర్హులైన లబ్ధిదారులకు లోన్లు మంజూరు చేయడంలో ఎస్సీ కార్పొరేషన్ ఈడీ రమేష్ అక్రమాలకు పాల్పడ్డారని చెప్పేసి గత కొంతకాలంగాను ఎస్సీ సంఘాలకు, దళిత సంఘాలకు, తర్వాత ఈడీకి వివాదం ఏర్పడుతుంది. అంటే అనర్హులైన లబ్ధిదారుల కంటే ఆయనకు నచ్చిన వాళ్ళకే, అర్హులైన వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళకి నచ్చిన వాళ్ళకే లోన్లు ఇవ్వడం, సరైన పత్రాలు ధృవపత్రాలు లేకుండా సరైన యూనిట్లను నెలకొల్పకపోయినా వాళ్ళ దగ్గర అక్రమంగా కమిషన్లు తీసుకొని లోన్లు ఇస్తారని చెప్పేసి ఒక విమర్శలు, ఒక ఆరోపణలు చేస్తున్నారు. దళిత సంఘ సంబంధించిన ఐక్యవేదిక కన్వీనర్ జిజ్జివరపు జయరాజు గత కొంతకాలంగా అతని మీద పోరాటం చేస్తున్నాడు. దీని మీద జిల్లా కలెక్టర్ ఎన్నోసార్లు మెమోరాండం సమర్పించారు, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మెమోరాండం సమర్పించారు. ఈడీ రమేష్ చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నాడు. ఇక్కడ దళిత సంఘాలను కనీసం చిన్న చూపు చూస్తున్నాడు. ఇక్కడ మాకు దళిత సంఘాలకి, దళిత నేతలకి లేదా దళితులకు సంబంధించిన లోన్లు అందించడంలోనూ ఆయన పూర్తి స్థాయి వివక్ష చూపిస్తాడు. ఆయన కూడా ఒక దళిత నేత, దళితుడైనా కానీ మా పట్ల అంత వివక్ష చూపిస్తూ మమ్మల్ని చాలా అణగారినంగా చూస్తున్నాడు. అసలు లోన్లు మంజూరు చేయడంలోనూ పెద్ద పెద్ద వాళ్ళు రికమెండేషన్ తప్పితే గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చిన వాళ్ళు, అసలు కింద నుంచి వచ్చిన స్థాయి అధికారులకు లోన్లు మంజూరు చేయడంలో పూర్తి స్థాయి నిర్లక్ష్యం వహిస్తారని చెప్పేసి ఒక వాదన అనిపిస్తుంది గోపి. ఈ నేపథ్యంలో ఇవాళ ఎస్సీ దళిత సంఘాలకు సంబంధించిన ఐక్య వేదిక సంఘం ఆధ్వర్యంలో సుమారు 9 దళిత సంఘాలు ఏలూరులోను ధర్నా చేపట్టారు. ఏలూరు పాత బస్టాండ్ సెంటర్ నుంచి ర్యాలీగా వచ్చి జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు. ఈడీని వెంటనే సస్పెండ్ చేయాలి, అతను సంపాదించిన అక్రమ సంపాదనని వెంటనే ప్రభుత్వం టేక్ ఓవర్ చేయాలి, దీనిపైన కలెక్టర్ స్పందించాలని చెప్పి పూర్తి స్థాయిలో అక్కడ పెద్ద భారీ ఎత్తున ధర్నా నిర్వహించారు. వెంటనే ఆయన చర్యలు తీసుకోకపోతే దీన్ని రాష్ట్ర స్థాయిలో ఉద్యమం చేస్తామని కూడా డిమాండ్ చేస్తారు. గోపి.
రైట్ మురళి, మీరు ఒక నిమిషం హోల్డ్లో ఉండండి. మనతో పాటు దళిత సంఘాల నేత మనతో పాటు జిజ్జవరపు జయరాజు గారు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. దళిత సంఘాల ప్రజా పోరాట సమితి జేఏసీ చైర్మన్ జయరాజు గారు నమస్తే అండి. ఏం జరుగుతోంది ప్రధానంగా? ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఒకటి, దళిత నాయకులకు న్యాయం జరగట్లేదని ఈడీ మీద ఆరోపణలు చేస్తున్నారా? దళితులకు న్యాయం జరగట్లేదని ఈడీ మీద ఆరోపణలు చేస్తున్నారా? మీ ఆరోపణలు ఏంటి ప్రధానంగా?
దళిత ప్రజానీకానికి, దళిత నిరుద్యోగ యువతకి సార్,
ఏం
దళిత ప్రజానీకానికి, దళిత నిరుద్యోగ యువతకి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కోట్లాది రూపాయల సబ్సిడీ మార్జిన్ మనీ మా ఎస్సీ మాలామాదిగ ఉపకులాల ప్రజానీకానికి చంద చేయమని చెప్పేసి ఇస్తున్న సబ్సిడీ మార్జిన్ మనీ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఏ ఎస్సీ కార్పొరేషన్లో కూడా లేని విధంగా పశ్చిమ గోదావరి జిల్లా దళిత ఎస్సీ కార్పొరేషన్లో చాలా అవినీతి జరుగుతుంది. కోట్లాది రూపాయల అవినీతికి కారకులయ్యారు కామంచి రమేష్ గారు, ఈడీ.
జయరాజ్ గారు, ఈ విషయాన్ని మీరు ఎవరి దృష్టికి తీసుకెళ్తున్నారు? ఈ రోజు అక్కడ నిరాహార దీక్ష ద్వారా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
కలెక్టర్ గారి నోటీస్కి ప్లస్ సీఎం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, ఎస్సీ కార్పొరేషన్ గౌరవ చైర్మన్ జూపూడి ప్రభాకర్ గారి దృష్టికి ఈ యొక్క సమస్యను తీసుకెళ్దాము.
ఎస్,
ఎస్సీ కార్పొరేషన్ ఎండి కూడా ఈ అవినీతిలో భాగస్వాములై ఉన్నారు. ఎంతో
చెప్పండి.
ఉన్నత ప్రమాణాలతో రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీల అభ్యున్నతికి, ఎస్సీ నిరుద్యోగ అభ్యున్నతికి వారు సబ్సిడీ మార్జిన్ మనీ కోట్లాది రూపాయలు వెచ్చిస్తుంటే దరఖాస్తు చేయని వారికి, ఆన్లైన్ దరఖాస్తు చేయని వారికి, ఇంటర్వ్యూలకు రాని వారికి, కనీసం వారు ఎప్పుడు కూడా ఎస్సీ కార్పొరేషన్లో కనబడిన వారికి లక్షలాది రూపాయల లోన్లు, కార్లు అన్ని కూడా ఇవ్వటం ఎంతవరకు సమంజసం?
రైట్, thank you Jayaraju గారు. అలాగే thank you Murali.